హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆషాఢ మాసం వచ్చింది కదా, అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? అసలు ఈ గోరింటాకు ఎలా పుట్టిందో దాని చరిత్ర ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని అర్థం అనమాట. గౌరీ ఇంట పుట్టింది కనుక గౌరీ ఇంటి ఆకు అని అర్థం. గౌరీదేవి బాల్యంలో చెల్లెలతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చెల్లెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్ పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగం కలదు అని పర్వతరాజును అడుగుతుంది. అంతలో పార్వతి పార్వతీదేవి చిన్నతనపు చపలతో ఆ చెట్టు ఆకులు కోసి నలుపుతుంది. ఆమె వేళ్ళు ఎర్రగా అవుతాయన్నమాట. అప్పుడు అది చూసి పర్వ పర్వతరాజు బిడ్డవేళ్ళు కందిపోయినాయే అనుకునే లోపే పార్వతీదేవి, నాన్నగారు నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అని పార్వతీదేవి చెప్తుందనమాట. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా మానవలోకంలో గౌరీ ఇంటి ఆకు ప్రసిద్ధి చెందుతుంది అని వరమిచ్చారనమాట. అంతేకాకుండా రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తుందనమాట. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందా అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టుకు ద జన్మ జన్ ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుక చెప్పారనమాట. అప్పుడు గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకులు నూరి దానితో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకున్నారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం వస్తుందన్నమాట. నుదుటను కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుంది అని అనుకున్నప్పుడు తన సందేహం గౌరీదేవితో చెప్పగా గౌరీదేవి కుంకుమకు మాట ఇస్తుందన్నమాట. నుదుటిన గోరింటాకు పండదు అని. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. అంతేకాకుండా శాస్త్రపరంగా గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని తీసివేసి ప్రశాంతపరుస్తుంది. ఈ గోరింటాకు ప్రసవం కాగానే ఆ గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత ఆ ముద్దని మింగిస్తే ప్రసవం వలన ఏర్పడిన గర్భాశయ బాధలు నయమవుతాయంట. అంతేకాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు కొత్త పెళ్లి కూతుర్లు పెట్టుకుంటే వాళ్ళ ఆరోగ్యం మెర మెరుగుపడి వాళ్ళకి మంచి పండంటి సంతానం కలుగుతుందని ప్రసిద్ధి. అంతేకాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు చెట్టు కొత్త చిగురులతో ఉంటుంది. ఆ లేత చి గోరింటాకు వలన మనకు ఆరోగ్యం, అందం కూడా. అందుకే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పిన మాట ఏమీ అపోహలు కాదు, అందరి మంచి కోసం ఆలోచించే వాళ్ళు చెప్పారనమాట. అందరం శాస్త్రీయంగా ఈ గోరింటాకును ఆదరిస్తే ఆరోగ్యము అలాగే ఆనందం కూడా. గోరింటాకు సంవత్సరానికి ఒక్కసారి పుట్టింటికి వెళ్తుందండోయ్, మన తనను మర్చిపోకూడదని గౌరీదేవితో సంవత్సరానికి ఒకసారి తనను పెట్టుకోమని గౌరీదేవిని వరం కోరుకుంటుంద కోరుకుందంట గోరింటాకు. అందుకని గోరింటాకు ఆషాఢ మాసంలో గౌరీదేవి దగ్గరికి వెళ్ళి గోరింటాకు గో గౌరీదేవి కూడా గోరింటాకును పెట్టుకుంటుంది అనమాట.
అందుకని ఆషాఢ మాసంలో గౌరీదేవి దగ్గరికి
గోరింటాకు చరిత్ర తెలిసింది కదా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.